వినడం వల్ల ఏం మేలున్నాయో మనం చూద్దాం. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము
మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
చదవమ్మా. చాలు. మీరు సమ్మతించి నా మాట వినని ఎడల, అంటే సమ్మతించాలి అంటే ఒప్పుకోవాలి, దేవుని ఆజ్ఞకు లోబడాలి, దేవుని మాటను ఒప్పుకోవాలి, దేవుని సర్వాధికారానికి మనము లోబడి ఉండాలి. దేవుని మాట ఎప్పుడైతే నువ్వు విని సమ్మతిస్తావో నీకు ఏం జరుగుతుందంటే, మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. భూమి మీద చాలా రకాల పదార్థాలు ఉన్నాయి. దేవుడు అందులో నీకు హాని చేసే పదార్థాలను వేరు చేసి నీకు మంచి పదార్థాలనే దేవుడు ఇస్తాడు. ఇప్పుడు గాలి, గాలిలో చాలా రకాల వాయువులు ఉన్నాయి. దేవుడు వాటిని అన్నిటినీ వేరుపరిచి మనం సురక్షితంగా జీవించడం కొరకు దేవుడు ఏం పెట్టాడు? ఆక్సిజన్ పెట్టాడు. ఈ గాలిలో ఆక్సిజన్ పెట్టాడు కాబట్టి అన్ని వ్యర్థాలను దేవుడు వేరు చేసి ఆ గాలి మనం పీల్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి దేవుడు అనుకూలమైన గాలిని మనం పెట్టాడు, మనకు పెట్టాడు. అలాగే మనం పీల్చుకుని మళ్ళా వదిలేటప్పుడు మనము కార్బన్ డైఆక్సైడ్ అనే ఒక విషవాయువు వదులుతాం మనం. అర్థమవుతుందా? మనకి మంచి గాలిని మనం పీల్చుకుని మనలో ఉండి చెడ్డ గాలిని వదిలేస్తాం. దాన్ని కార్బన్ డైఆక్సైడ్ అంటారు. దాన్ని పీల్చుకోవడానికి ప్రజల మీదకి వెళ్ళిపోతే ప్రజలకు మళ్ళా చెడు జరిగిద్దని దేవుడు వాటిల్ని చెట్లకు ఆహారంగా పెట్టాడు. ఆ కార్బన్ డైఆక్సైడ్ అనే వాయువును చెట్లు పీల్చుకుంటాయి. పీల్చుకుని ప్రజల మీదకి ఏ మాత్రం కూడా చెడు ఆ వాయువును వెళ్లకుండా అవి ఆక్సిజన్ని అందిస్తాయి. చూశారు కదా దేవుడు ఎంత ప్లాన్ చేశాడో. మనము మంచి గాలి పీల్చుకుని మనం వదిలే చెడ్డ గాలిని చెట్లు పీల్చుకుని, చెట్లు చెడ్డ గాలిని హరించుకుని మనకు మళ్ళా మంచి గాలిని ఇచ్చేలాగా చెట్లకు మనకు దేవుడు ఒకలా అవినాభావ సంబంధాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అది దేవుని యొక్క గొప్పతనం. దేవుడు మనకు మంచి పదార్థాలు ఇవ్వడానికి దేవుడు వాటిని ఏర్పాటు చేశాడు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను. మీరు మార్కెట్కి వెళ్ళి ఒక డజన్ యాపిల్ కొంటారు, లేకపోతే ఒక కిలో గ్రేప్స్ కొంటారు. మీరు మంచివి ఇమ్మని అడుగుతారా, చెడ్డవి ఇమ్మని అడుగుతారా?
మంచివి అడుగుతారు కదా, మీరు మౌనంగా ఉండరు. వంద పళ్ళుంటే వందాట్లని తిరగేసి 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 మంచి ఫ్రూట్స్ ఏరుకుని మీరు తెచ్చుకుంటారు. ఒక బట్టల షాపుకి వెళితే ఒక ఐదు వందల శారీలు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి కింద మీద పడేసి ఒక మంచి శారీ మీరు ఎన్నుకుంటారు. ప్రతిదీ ప్రతిదీ నీ ఇంట్లో మరి నెలంతా కావలసినటువంటి వంట సరుకులకి నువ్వు జనరల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మంచి క్వాలిటీగా ఉన్న రైస్, క్వాలిటీగా ఉన్న గోధుమలు, క్వాలిటీగా ఉన్న రవ్వ, క్వాలిటీగా ఉన్న పంచదార, క్వాలిటీగా ఉన్న నూనె, ప్రతిదీ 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 మంచిది మంచిది మంచిదే కావాలంటారు మీరు. అవునా? మీరు కావాలంటాం కాదు, అమ్మే వాళ్ళు కూడా అదే చెప్తారు, మాది నెంబర్ వన్ క్వాలిటీ, మాది మంచిది, మాది మంచిది, మాది మంచిది. అమ్మేవాళ్ళు కూడా మాది మంచిదే అని చెప్తారు, కొనేవాళ్ళు కూడా ఏమంటారు, మాకు మంచిదే కావాలని అడుగుతారు. దేవుడు అంటున్నాడు, నీకు మంచిది కావాలంటే నువ్వు ఒక పని చెయ్యి, నీకు మంచిది కావాలంటే నువ్వు ఒక పని చెయ్యి. అమ్మేవాడు మంచిది అంటాడు, కానీ అది మంచిది అయ్యి ఉండకపోవచ్చు కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే ప్రతివాడు కాకి పిల్ల కాకికి ముద్దు. కాకి కూడా నేను మంచిదాన్నే అనుకుంటుంది, కుక్క కూడా నేను మంచిదాన్నే అనుకుంటుంది. ప్రతిదీ ఎవరి మట్టుకు వాళ్ళు మంచి వాళ్ళేనే అనుకుంటారు. అమ్మే ప్రతి వ్యక్తి నా సరుకు చాలా మంచిది అంటాడు. అది మంచిదో చెడ్డదో మనం కొన్న తర్వాత మనకి దాన్ని తినేటప్పుడు వాడేటప్పుడు మనకు తెలుస్తుంది. అందులో ఉన్న మరి చెడ్డంతా బయటకు వస్తుంది. దేవుడు అంటున్నాడు, మనుషులు మోసం చేస్తారేమో, లేకపోతే నువ్వు మోసపోతావేమో, కానీ నీకు మంచిది కావాలంటే నువ్వు ఒక పని చేయి. ఏదైనా సరే నువ్వు తినే ఆహారంలో నీకు మంచి కావాలన్నా, నువ్వు చేసే పని చోట నీకు మంచి పని కావాలన్నా, అంతే కదా. మంచి ఉద్యోగం కావాలనుకుంటారా? ఏది దొరికితే తీసుకుంటారా? మంచిది కావాలంటారు కదా. నాకు మంచి ఉద్యోగం కావాలి, మంచి వ్యాపారం చేయాలి, మంచి గేదెలను కొనాలి, మంచి ఆవుల్ని కొనాలి, మంచి బైక్ కొనుక్కోవాలి, మంచి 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 మంచి. ప్రతి ఒక్కరు తెల్లారితే చేసే జపం మంచిది మంచిది మంచిది. ఎస్, ఈరోజు మంచిది కాదు, రేపు మంచిది. అవునా? ఇలా మంచి కూడా అంటారు లేదా? అంటారు, ప్రతి ఒక్కరు కూడా అంటారు. అయితే మనం దేవుడు అంటున్నాడు ప్రతిరోజు మంచిదే, ఏడు రోజులు మంచివే. మంచి హృదయంతో దేవుణ్ణి ప్రార్థించి మనం చేసుకుంటే అన్నీ మంచియే. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీకు మంచి కావాలంటే నువ్వు ఒక పని చేయి. నీకు మంచి ఎవరి దగ్గరికి వెళితే రాదు, నీకు కావాలని చేస్తే రాదు మంచి. నీకు మంచి కావాలంటే అది రోజైనా, ఆహార పదార్థమైనా, మరి చేసే జాబ్ అయినా, కొనే వస్తువైనా, నీకు మంచిది కావాలంటే నువ్వు ఒక పని చేయి. అదేంటంటే నా మాట విని నా మాటను నువ్వు సమ్మతించు. విని ఏం చేయాలంటండి? ఏం చేయాలమ్మా? విని సమ్మతించాలి. వినేసి వదిలేయడం. వింటారు అందరూ, వింటారు మీరు, ఇక్కడున్న అందరూ వింటారు, మీరు వినరని కాదు. విని అంగీకరించాలి, సమ్మతించాలి. అందరూ కూడా నేను దేవుని మాటను అంగీకరిస్తున్నాను అని చెప్పాలి. దేవుని మాటకు నేను లోబడుతున్నాను అని చెప్పాలి. దేవుని మాటకు నేను విధేయులుగా ఉంటాను అని చెప్పాలి. దేవుని మాటను నేను వ్యతిరేకించను అని చెప్పాలి. అప్పుడు నీకేం కలిగిద్దంటండి? మంచి జరిగిద్ది. హల్లెలూయా. భూమి మీదున్న అన్నిటిలో కూడా నీకు మంచి దేవుడు ఇస్తాడు. మీరు వింటారా దేవుని మాట? దేవుని మాట మీకు ఎలా దొరికిద్ది? ఎలా దొరికిద్ది చెప్పాలి అందరూ కూడా. దేవుడు వచ్చి మీతో మాట్లాడు. మాట్లాడతాడా? ఎవరితోనో మాట్లాడాడు ఇప్పుడు? నాతో మాట్లాడండి చెప్పండి ఒకసారి. దేవుడు నాకు దర్శనం ఇచ్చాడండి, మాట్లాడాడని చెప్పండి ఒకసారి. ఎవ్వరు మా దేవుడు డైరెక్ట్గా వచ్చి ఎవరితోనూ మాట్లాడు. ఎలా మాట్లాడతాడంటే వాక్యం ద్వారా మాట్లాడతాడు, లేకపోతే దైవజనుల ద్వారా మాట్లాడతాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొంతమందికి దర్శనముల ద్వారా దేవుడు మాట్లాడుతాడు, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతాడు. మొన్న కృషి పాల్ అనే ఒక యవన దైవజనుడు ఉన్నాడు. కృషి పాల్ అనే ఒక యవన దైవజనుడు, ఇంకా పెళ్ళి అవ్వలేదు అనుకుంటా ఆ అబ్బాయికి, మరి అయ్యిందో, చిన్న వయసే, మహా అయితే ఒక ఇరవై ఐదు సంవత్సరాల లోపే ఉంటాయి. దేవుడు చిన్నప్పటి నుంచి దేవుళ్ళలోనే ఉన్నాడు. దేవుడు బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నాడు, చక్కగా సేవకుడయ్యాడు. దేవుని సేవ వన్ ఇయర్ చేశాడు, ఒక్క సంవత్సరం సేవ చేశాడు. సేవ చేసిన తర్వాత ఎవరు దేవుణ్ణి ఒక్క మాట అన్నా వాళ్ళని వ్యతిరేకించేవాడు, దేవుణ్ణి అంటే ఒప్పుకునేవాడు కాదు. దేవుణ్ణి ఎవరైనా ఒక పల్లెత్తు మాట అంటే వాళ్ళ మీద ఒంటి కాలు మీద లేచేవాడు. అంతలా దేవుడి మీద రోషం కలిగి దేవుడి కొరకు, దేవుడి పక్షాన అతను సేవ చేసేవాడు. అలాంటి వ్యక్తి ఒక రోజున ఏమైందో ఏంటో తెలియదు కానీ సడన్గా యేసు ప్రభు మీద తిరుగుబాటు చేయడం మొదలెట్టాడు. యేసు ప్రభు మీద వ్యతిరేకించడం మొదలెట్టాడు. ఇంకా నేను సేవ చేయను, యేసు ప్రభువులోనే ఉండను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి కొంతమంది అవుటర్స్, దేవుణ్ణి నమ్ముకోలేని వ్యక్తులు కొంతమంది దేవునికి వ్యతిరేకంగా టీవీల్లో ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటే వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళతో కూర్చుని ఏసయ్య దేవుడే కాదని ప్రకటించాడు. ఏసైని ఎవరు నమ్ముకోవద్దు అని ప్రకటించాడు. ఏసై నమ్ముకున్న వాళ్ళందరూ కూడా వ్యర్థం, గొర్రెలు అన్నాడు, గొర్రెలు అన్నాడు. ఏసయ్య దేవుడు కాదు అన్నాడు. ఈ బైబిల్ సత్యమే కాదని అన్నాడు. అలాగా ఇంకొక సంవత్సరం చేశాడు. అలా అర్థమైందా మీకు? ఒక సంవత్సరం దేవుని సేవ చేశాడు, ఒక సంవత్సరం దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. ఈ సంవత్సరం తిరుగుబాటు అయిపోయిన తర్వాత మొన్న ఫిబ్రవరి ఇరవయో తారీఖున, మొన్నే ఫిబ్రవరి ఇరవయో తారీఖున తన బర్త్డే ఒక గుళ్ళోకి వెళ్ళి, తనకి నచ్చిన గుడి ఏదో గుడి ఉంటే ఆ గుళ్ళోకి వెళ్ళిపోయి, చర్చి కాదు మామూలు గుళ్ళోకి వెళ్ళిపోయి పూజలు చేసుకుని ఇంటికి వచ్చి పడుకున్నాడంట. మూడున్నర మూడు మూడున్నర ఆ టైంలో మధ్యాహ్నం ఇంట్లో పడుకుని ఉన్నాడటండి. మెలకువగానే ఉన్నాడంట, నిద్రపోలేదు. బర్త్డే కాబట్టి గుడికి వెళ్ళి వచ్చేసేసి పడుకున్నాడు, మెలకువగానే ఉన్నాడు. మూడు మూడున్నర ప్రాంతానికి సడన్గా ఆ రూములోకి ఒక తెల్లని వెలుగు వచ్చిందంటండి. వెలుగొచ్చి ఆ వెలుగులోని యేసు ప్రభు వచ్చాడట. వచ్చి, నా కుమారుడా, నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు అని అడిగాడట. ఒక్కసారిగా ఇతను చేసిన పాపాలన్నీ, ఈ సంవత్సర కాలంలో దేవుణ్ణి తిట్టిన తిట్టులన్నీ, ఆయన బిడ్డలు సంఘస్థులను తిట్టిన తిట్లన్నీ వరుసగా కనపడిపోయినాయంటే ఇతనికి. ఒక సినిమా వేస్తే ఒక రీలు ఒక రీలు గిర్రం తిరిగిందంట. రెండు మూడు నిమిషాలు దర్శనం వచ్చిందంట. అలాగా రెండు మూడు నిమిషాల్లో కూడా మొత్తం ఇతనికి పిక్చర్ అంతా కనపడిపోయిందంట. కనపడిపోయి దేవుడు ఒక మాట చెప్పాడట, ఈసారి మరలా నువ్వు విడిచిపెట్టేసినటువంటి నా కాడినెత్తుకుని నువ్వు బయలుదేరు అని చెప్పి యేసు ప్రభు వెళ్ళిపోయాడట. ఇంకప్పుడు ఈ కుర్రోడు ఏడుతూ మొదలెట్టాడంటండి. ఏడ్చి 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 రాత్రంతా ఏడ్చాడంటండి. రాత్రంతా, ప్రభువా నన్ను క్షమించు, నేను లోకంలోకి వెళ్ళిపోయి భ్రష్టుడిని అయిపోయి నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించని భోజనం తినకుండా అన్నీ మానేసి ఏడుస్తూనే పనిగా పెట్టుకున్నాడంటండి. ఆ రాత్రంతా ఏడ్చాడు. తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారంట, వాళ్ళు అయోమయం అయిపోయారు, ఏం చేయాలో అర్థం కాక. దేవుడు దర్శించాడు. ఆ మన్నాడంతా ఏడ్చాడు. ఏడ్చి ఇంకా నేను క్షమాపణ అడగాలి, క్రైస్తవులందరినీ క్షమించమని అడగాలని ఒక లైవ్ పెట్టి, సెల్ ఫోన్లో లైవ్ పెట్టి, తను ముఖం కూడా పైకి ఇలా కళ్ళెత్తి కూడా చూడలేకపోయాడు. ముఖం ఇలా కిందకే ఉంచుకుని, క్రైస్తవులందరూ కూడా నన్ను క్షమించండి, క్రైస్తవ ప్రపంచమంతా కూడా నన్ను మన్నించండి, నేను చేయరాని ఘోర పాపం చేశాను, నిజమైన దేవుడైన యేసు ప్రభువుని తిట్టాను, నిజమైన గ్రంథము సత్యవేద గ్రంథమైనటువంటి ఈ బైబిల్ని నేను దూషించాను, నేను చేయరాని పాపం చేశాను, క్షమించరాని నేరం చేశాను, నన్ను క్షమించండి, క్షమించండి, క్షమించండి అని క్రైస్తవ ప్రపంచాన్ని అందరినీ కూడా క్షమాపణ అడిగాడు. క్షమాపణ అడిగి అతను మాట చెప్పాడు, ఇక నా ప్రాణం పోయినా సరే నేను యేసయ్య కోసమే జీవిస్తానని చెప్పాడు. అంతే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. చూశారు కదండి, నా ప్రాణం పోయినా సరే యేసయ్య కోసమే జీవిస్తాను, నా ఊపిరున్నంత వరకు యేసు కోసమే నేను బ్రతుకుతాను, యేసయ్య సేవ చేస్తాను, ఇంకా ఇక వెనుతిరిగి చూసే ప్రసక్తే లేదని అతను సాక్ష్యం ఇచ్చాడు. ఆ బిడ్డ దేవుని కొరకు ఇప్పుడు రోషంగా మండించబడుతున్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవుడి మాట విన్నాడా? ఇప్పుడు వినలేనప్పుడు లోకంలో కలిసిపోయాడు. దేవుడు వచ్చి దర్శనం చెప్పాడు. అప్పుడు నేను అనేకుల్ని దేవుని తట్టు త్రిప్పడానికి నేను ఈసారి మాట దేవుడి మాట చెప్పడానికి వెళుతున్నానని అతను సాక్ష్యం ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని మాట వినాలి మనం. దేవుని మాట ఎలా చెప్తాడంటే కొన్ని సందర్భాల్లో ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే దర్శనమిస్తాడు. అనేక పర్యాయాలు దేవుడు వాక్యంతో మాట్లాడతాడు, మన దైవజనుల ద్వారా మాట్లాడతాడు. కొంతమందికి కలలు కూడా నమ్ముతారు, కొంతమందికి ఆ నమ్మకం ఉంటుంది. కలలో దేవుడు వచ్చి చెప్పాడండి అని నాకు చెప్తారు, వాళ్ళ నమ్మకం వాళ్ళది. ఏది ఏమైనప్పటికీ దేవుడు చెప్పిన మాట మీరు ఏం చేయాలండి? వినాలి. దైవజనుడు చెప్పిన మాట కూడా మీరు వినాలి. కాబట్టి మీరు ఈరోజు మొదలుచుకుని దేవుని మాట వినండి, దేవుని మాట సమ్మతించండి. అప్పుడు మీరు ఆశీర్వాదాలు పొందుకోవడమే కాదు, భూమి యొక్క మంచి పదార్థాలను మీరు ఏం చేస్తారండి? అనుభవిస్తారు. చెడను దేవుడు తీసేస్తాడు, మంచినే దేవుడు మీకు అనుమతిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండవ అంశం ఇంకోటి అంటే ఇంకోటి కూడా మనము చూద్దాం. రెండవ అంశము సామెతల గ్రంథము ఒకటి ఇరవై మూడు. దేవుని మాట వింటే ఇంకా మనకు కలిగే మేలేంటి? దేవుని మాట వింటే మనకి ఇంకా కలిగే మేలేంటి? సామెతల గ్రంథం సామెతల గ్రంథము ఒకటి ఇరవై మూడు.
నా గద్దింపు విని
నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించిన.
తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును.
చాలమ్మ, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు గద్దింపు విని మీరు తిరగాలంట? దేవుని గద్దింపు విని మీరు తిరగాలి.
దేవుడు వచ్చి గదుగుతాడా మిమ్మల్ని? ఎవరు గదుగుతారు మరి? దైవజెండే మిమ్మల్ని సరిచేస్తాడు. అర్థమవుతుందా? దైవజెండే గదుగుతాడు మిమ్మల్ని వాక్యానుసారంగా. అప్పుడు మీరు ఎలా తిరగాలి? వెనక్కి తిరగాల? వెనక్కి తిరగాల? దేవుని వైపు తిరగాలి. అంటే మీరు సమ్మతించాలి. ఆ గద్దింపుకు మీరు ఒప్పుకోవాలి. దేవుని అధికారానికి మీరు ఒప్పుకోవాలి. దేవుని అధికారానికి మీరు లోబడాలి. దేవుని గద్దింపును మీరు సమ్మతించాలి. సమ్మతిస్తే అప్పుడు మీకు ఏం జరుగుతుందంట? ఆయన ఆత్మ మీ మీద కుమ్మరిస్తాడంట. చూసారా ఎంత మంచిదో? దేవుని ఆత్మ మీ మీద కుమ్మరించబడ్డప్పుడు మీరు ఆరోగ్యవంతులైపోతారు. ఆమేన్. నయమాను ఏడు సార్లు యొర్దాను నదిలో మునిగి వస్తే పసిపిల్లవాని దేహాన్ని పొందుకున్నాడు. ఈ రోజున దేవుని ఆత్మ నీ మీదకి వస్తే నీ దేహమైన నా దేహమైన దేవుని ఆత్మ మన మీదకి వస్తే ఎలా అయిపోతాయండి దేహాలు మనయి? పసిపిల్లవాని దేహం వలె ఆరోగ్యమైన దేహాలుగా అయిపోతాయి. దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు ప్రవచిస్తావు. దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు ఆరోగ్యంగా ఉంటావు. దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు ఏ తలంపు తలంచినా అది సక్సెస్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ నువ్వు పొందుకోగలుగుతావు. దేవుని ఆత్మ నీతో తోడుగా ఉంటే నువ్వెక్కడికి వెళ్ళినా జయము నీ వెంటే వస్తుంది. నువ్వు ఏ పని చేసినా అందులో సక్సెస్ నీ నీ వెంటే వస్తుంది. దేవుని ఆత్మ నీకు తోడుగా ఉన్నప్పుడు దురాత్మలు దూరమైపోతాయి, దురాత్మ క్రియలు లయపరచబడతాయి, దయ్యపు ఆ భయాలన్నీ పారిపోతాయి, సాతబడు శక్తులన్నీ లయమైపోతాయి, సాతబడులన్నీ కాలిపోతాయి. దేవుని ఆత్మ నీకు తోడుగా ఉన్నప్పుడు నీకు ఆపదన్నదే రాదు. దేవుని ఆత్మ నీకు తోడుగా ఉన్నప్పుడు నీకు కొదువన్నదే లేదు. దేవుని ఆత్మ నీకు తోడుగా ఉన్నప్పుడు నీకు కొరతన్నది లేనే లేదు. ఇప్పుడు ఆ దేవుని ఆత్మ మీకు కావాలా వద్దా? ఎస్, కావాలంటే మీరేం చేయాలి? ఆయన గద్దింపుకి లోబడి ఆయన వైపు తిరగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను మిమ్మల్ని గద్దించినప్పుడు మీరు కోపగించుకు వెళ్ళిపోయారు అనుకో, మీకు ఈ వాక్యం గుర్తు రావాలి. పేతురు దేవుడి దగ్గర అన్నాడు, ప్రభువా అందరూ నిన్ను విడిచిపెట్టేసినా, నా ప్రాణం పోయినా నా నేను మాత్రం నిన్ను విడిచిపెట్టే సమస్యే లేదన్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, పేతురు ఈ రాత్రే నేనెవరో తెలియదని మూడు సార్లు బొంకుతావు అన్నాడు. ఏంటి ఈ కొన్ని గంటల్లోనే ఏమన్నాడు అతను? నా జీవితాంతము కూడా ప్రాణం పెట్టవలసి వచ్చినా సరే నీవెవరో నాకు తెలియదని నేను చెప్పనన్నాడు. దానికి వెంటనే యేసుప్రభు అన్నాడు, జీవితాంతం ఎందుకురా నా కుమారుడా, ఈ రాత్రే మూడు సార్లు బొంకేస్తావు నువ్వు, నేను ఎవరో తెలియదంటావు అన్నాడు. ఎవరో తెలియదా పేతురికి? ఎన్ని సంవత్సరాలు యేసు ప్రభు కూడా తిరుగుతున్నాడు? ఎన్ని సంవత్సరాల నుంచి యేసు ప్రభు కూడా తిరుగుతున్నాడు? మూడున్నర సంవత్సరాల నుంచి యేసు ప్రభు కూడా తిరుగుతున్నాడు. యేసు ప్రభుతోనే జీవిస్తున్నాడు. యేసు ప్రభుతో కలిసి భోంచేస్తున్నాడు. యేసు ప్రభు ఉన్న ఏరియాలోనే అతను పడుకుంటున్నాడు. యేసు ప్రభు శిష్యరకం చేస్తా ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు ఆయనతో పాటుగా శిష్యుడిగా ఉన్న వ్యక్తి భయపడి ఏమన్నాడండి? ఆయన ఎవరో నాకు తెలియదని బొంకేశాడు. అప్పుడే అన్నాడు, ప్రాణం పెట్టవలసి వచ్చినా నేను యేసు ప్రభువా నీవెవరో తెలియదన్న మాట మాత్రం నా నోటి వెంట రాదు అన్నాడు. ఒక గంట తర్వాత ఎవరో వచ్చి అన్నాడు, ఇదిగో ఇతను కూడా యేసు ప్రభు మనిషే, తీసుకెళ్ళి అందులో వాడేయండి అన్నాడు. బాబాయ్ బాబాయ్ బాబు నేను కాదు నేను కాదు నేను కాదు, ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడూ చూడలేదు అంటే ఇతన్ని కూడా పట్టేసుకుని చెరసాలలో వేసేసి కొరడాలతో కొట్టేసి సిలువలో ఎక్కించేసి రక్తాన్ని చిందించేస్తారేమో అనే భయంతో పేతురు ఏమన్నాడండి? యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అన్నాడు. అంతకుముందు ఏమన్నాడు చెప్పాలి అందరూ కూడా? యేసు ప్రభు ఎవరో తెలియదన్న మాట నా నోటే రాదు, అవసరమైతే ప్రాణమైనా పెట్టేస్తాను. ఇప్పుడేమో భయపడిపోయి ఎవరో తెలియదన్నాడు. మూడు సార్లు అలాగే జరిగింది. కోడి కూసింది. దేవుడు అదే మాట అన్నాడు, కోడి కూసే లోపల నువ్వు మూడు సార్లు బొంకుతా ఉన్నాడు. మూడోసారి కోడి కూస్తులకి యేసు ప్రభు అన్న మాట పేతురికి టక్కున గుర్తొచ్చి పక్కకు పోయి ఏడుస్తాడు. ఈ రోజున మీకు కూడా గుర్తు రావాలి. దైవజనుడు ఎప్పుడైనా గద్దించినప్పుడు మీరు కోపగించి వెళ్ళిపోయారనుకోండి, ఈ మాట మీకు గుర్తు రావాలి. ఏ మాట? ఎస్, నా గద్దింపునకు మీరు తిరుగుడి, అప్పుడు మీకు నా ఆత్మ ఏం చేస్తాడమ్మా? మళ్ళీ చదువు ఆ మాట చదువు, ఒకటి ఇరవై మూడు సామెతలు. నా గద్దింపుకు మీరు తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాట అంటే ఇన్ని లాభాలు ఉన్నాయండి. ఒక్క వ్యతిరేకం, ఒక ఎందుకు ఒక్కసారి వ్యతిరేకించి ఇన్ని పోగొట్టుకుంటారు? దేవుడికి లోబడితే ఇవన్నీ మేలులు కదా. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు బాగుండాలని నేను చెప్తున్నాను ఈ మాటలు. మీరు దీవించబడాలి, మీరు ఆశీర్వదింపబడితే దేవునికి మహిమ, సంఘం వర్ధిల్లుతుంది. కాబట్టి మీరు బాగుండాలని నేను ఈ మాటలు చెప్తున్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు చెప్తాను. ఏమిటంటే సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగో వచనం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగో వచనం.
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము,
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, మీ హృదయము పట్టుదలతో నా మాటలు పట్టుకుని నిమ్ము, నా ఆజ్ఞలను గైకొని ఎడల నీవు బ్రతుకుదువు.
నా ఆజ్ఞలను గైకొనని ఎడల నీవు బ్రతుకుదువు.
దేవునికి మహిమ కలుగును గాక. మూడవ అంశం ఏమిటంటే, దేవుని మాట వింటే మీకు కలిగే లాభాలలో మూడవ అంశం ఏమిటంటే, మీరు మీ హృదయమందు దేవుని మాటను గట్టిగా పట్టుకోవాలి. మీ హృదయంలో ఏముంది ఇప్పుడు చెప్పండి ఒకసారి. మీ హృదయంలో ఏముందమ్మా? ఒకసారి నీ నీ హృదయంలో ఏముంది ఒక్కొక్కళ్ళు అనుకోండి. ఇప్పుడు మీ ఈ క్షణంలో మీ హృదయంలో ఏముంది? ఏముంది మీ హృదయంలో? మీరు ఆలోచించండి. హృదయం అంటే గుండె. ఈ గుండె ఉంది కదా, ఈ హృదయం ఉంది కదా, ఈ హృదయంలో ఏముంది ఇప్పుడు? దొరక దొరక్కేముంది నేను చెప్పనా? మా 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 మేడమ్మ గారి దగ్గర షాప్, టీ షాప్ వదిలేసి వచ్చేసాను ఇప్పుడు నేను. ఆ కౌంటర్లో నేను తప్ప ఎవరు కూర్చొనేవదు ఆవిడ. నేనే ఆవిడకి నమ్మకం. ఇప్పుడు ఏం చేస్తుందో ఏటో ఆవిడ, మధ్యాహ్నం చెల్లిపోవాలి ఇప్పుడు నేను తొందరగాను అని ఉంది దొరక హృదయంలో. ఓకే, ఇంకా మీ హృదయాల్లో ఎవరి హృదయంలో ఏముంది? ఒక మాట చెప్తాను వినండి. మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీ హృదయంలో బాగా పెట్టేసుకున్న మాట, మంచి కానీ చెడు కానీ ఏదైనా సరే, ఏదైనా ఉందా? మీ మీరు ఇప్పుడు వరకు మీరు పుట్టిన దగ్గర నుంచి ఏదో మీ హృదయంలో ఒకటి నాటేసుకుంది ఒక మాట, మీ హృదయంలో బలంగా నాటేసుకుంది ఒక మాట. ఇప్పటి వరకు ఏదైనా అది మీరు ఇంకా మర్చిపోరు, జీవితంలో మర్చిపోరు ఆ మాటను మీరు. అలా ఎవరికైనా ఉంటాయి కదా, ఉన్నాయా ఎవరికైనా? ఉన్నాయా అలాంటి? ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి ఉంటాయి కదా. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో ఒకటి బలమైన మాట మీ హృదయంలో నాటుకుపోయి ఉంటుంది. అది అది చెడ్డ బాధాకరమైన విషయమైనా ఉండొచ్చు, సంతోషకరమైన విషయమైనా ఉండొచ్చు, లేకపోతే ఏదైనా తీపి జ్ఞాపకమైనా అయి ఉండొచ్చు. మీ హృదయంలో ఎన్ని వచ్చినా అది మాత్రము తిష్టేసుకునే కూర్చుంటుంది, అవునా? మిగతా అన్నీ మీ హృదయంలోకి వస్తాయి, మళ్ళా వెళ్ళిపో ఫ్లో అంటే ఫ్లో అయిపోతూ ఉంటాయి. స్క్రోలింగ్ వస్తుంది కదా, స్క్రోలింగ్ ఎలా వస్తుంది? ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. మీ హృదయంలో కూడా ఎన్నో తలంపులు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో మాటలు ఇలా స్క్రోల్ అవుతూ ఉంటాయి, స్క్రోల్ అవుతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఒక్కటి మాత్రం మీ మనసులో అలాగే ఉండిపోద్ది. అదేదో మీకే తెలియాలి.
మీ హృదయంలో ఏముందో నాకు తెలియదు, దేవుడికి తెలుస్తుంది, మీకు తెలుస్తుంది. అన్నీ వచ్చి వెళ్ళిపోతాయి కానీ అది మాత్రము వెళ్ళదు. అది తిష్టేసి కూర్చుంటుంది. అది మంచి మాట అవనివ్వండి, చెడ్డ మాట అవనివ్వండి, బాధకు సంబంధించినదైనా సరే, సంతోషానికి సంబంధించిందైనా సరే, తీపి జ్ఞాపకమైనా సరే, అది మాత్రం అలాగే మీ హృదయంలో ఉండిపోద్ది. అలాగే దేవుడు ఈరోజు ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, అలా తిష్టేసి కూర్చున్న దాంట్లో నా మాట పెట్టు, నీ జీవితం మారిపోద్దని చెప్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ హృదయంలో పట్టుదలతో ఈ మాటను చూసారా, ఈ వాక్యాన్ని నువ్వు పెట్టేసుకో. అలా పెట్టేసుకుంటే నీవు, దేవుడు ఏమంటాడంటే బ్రతుకుతావు నువ్వు. అదే చెప్తున్నాడు. చదువు మళ్ళా ఆ మాట ఒకసారి. నా ఆజ్ఞలను గైకొని ఎడల నీవు బ్రతుకుదువు. చూసారండి, దేవుని హృదయం, దేవుని మాటను నీ హృదయంలో అలా బలంగా నాటేసుకుంటే నువ్వు బ్రతికేస్తావు, హ్యాపీగా బ్రతికేస్తావు, సంతోషంగా బ్రతికేస్తావు. బ్రతుకుట లేనోళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు, బ్రతుకు లేనోళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒకవేళ బ్రతికి ఉన్నా సంతోషంగా బ్రతకలే. అమ్మ, బ్రతుకులు చాలా రకాలు ఉంటాయి. సంతోషంగా బ్రతికే వాళ్ళు ఉంటారు, ఆనందంగా బ్రతికే వాళ్ళు ఉంటారు, రిచ్గా బ్రతికే వాళ్ళు ఉంటారు, పూర్గా బ్రతికే వాళ్ళు ఉంటారు, అడుక్కు తింటూ బ్రతికే వాళ్ళు ఉంటారు, లేకపోతే బాగా పేద పూరి గుడిసె కూడా లేని బ్రతుకులు ఉంటాయి. ఉంటాయా ఉండవా? రకరకాల బ్రతుకులు ఉంటాయి. దేశాన్ని పరిపాలిస్తూ బ్రతికే వాళ్ళు ఉంటారు, ప్రపంచం చుట్టూ తిరుగుతూ బ్రతికే వాళ్ళు ఉంటారు. అనేక రకాల బ్రతుకులు. బ్రతకడం అన్నది కామన్, కానీ అన్ని బ్రతుకులు ఒకలాగా ఉండవు. కానీ ఈ రోజున యేసయ్య అంటున్నాడు, నా మాటను గట్టిగా పట్టుకుంటే నువ్వు బ్రతుకుతావు. అంటే దేవుడు చెప్పే బ్రతుకు ఎలాంటిది? అది దేవుడు ఎలాంటి బ్రతికిస్తాడు మనకి? సురక్షితమైన బ్రతికిస్తాడు, మంచి బ్రతికిస్తాడు, ఆనందకరమైన బ్రతికిస్తాడు, ఆశీర్వాదకరమైన బ్రతుకు దేవుడు మనకి ఇస్తాడు. నెమ్మదితో సంతోషంగా ఉండే బ్రతుకు మనకిస్తాడు. అలాంటి బ్రతుకు మనకు కావాలి. క్షేమకరమైన బ్రతుకు. కొంతమంది అంటారు, ఏం బ్రతుకురా వీడిది అంటారు. అంటే ఏంటి దాని అర్థం? ఆడి బ్రతుకు అస్సలా బాగోలేదని. అవునా కదా? దేవుడిని ఆశ్రయిస్తే, దేవుని మాట నువ్వు వింటే నీ బ్రతుకు ఎలాగుంటుందంటే సమాధానముతో సంతోషముతో నిండిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మూడు అంశాలు ఈరోజు మీకు చెప్పడం జరిగింది. ఏమేమి చెప్పాను మీకు ఒకసారి చెప్పండి. దేవుని మాట మీరు సమ్మతిస్తే ఏం మేలు జరిగిద్ది? మంచి పదార్థాలన్నిటిలోనూ దేవుడు మిమ్మల్ని భుజింపజేస్తాడు. భూమి మీద ఉన్న మంచి పదార్థాలన్నీ భుజింపజేస్తాడు. రెండోది ఏంటి? దేవుని మాట మీరు వింటే ఆయన ఆత్మ కుమ్మరిస్తాడు. మూడవది ఏంటి?
ఆయన మాట మీరు గట్టిగా పట్టుకుని హృదయంలో నాటేసుకుంటే మీరు బ్రతుకుతారు. భయపడవలసిన అవసరం లేదు. అయ్యో వ్యాధి వచ్చింది, బాధ వచ్చింది, నేనేమైపోతానో, నేను బ్రతుకుతానో లేదో, నేను కానీ జీవిస్తానో లేదో అన్న బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దేవుని మాట నీ హృదయంలో ఉంటే నువ్వు బ్రతుకుతావు. నువ్వైనా నేనైనా మనం అందరం కూడా బ్రతుకుతాం. కాబట్టి దేవుని మాటలు విందాం, దేవుని మాటలు తిందాం, అవలంబిద్దాం, ఆచరిద్దాం, గట్టిగా పట్టుకుందాం, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.